నిన్న పొద్దున జరిగిన ఏదైతే ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థిని ఐశ్వర్య ఉందో ఆ ఐశ్వర్యకి సంబంధించి వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు వాళ్ళ నైబర్స్ వాళ్ళందరూ ఉన్నారు ఒక్కసారి వాళ్ళని మాట్లాడే ప్రయత్నం చేద్దాము ఈరోజు ఇంకా ఉస్మానియా హాస్పిటల్లోనే ఉందంట పోస్ట్ మార్టం అయిన నేపథ్యంలో కూడా ఇంకా ఆ అమ్మాయి మృతదేహాన్ని తీసుకురాని పరిస్థితిలో ఉన్నారు ఎందుకంటే వాళ్ళ ఫాదర్ కి కూడా ఇప్పుడు సర్జరీ అవుతుంది వాళ్ళ ఫాదర్ కూడా చాలా వరకు నా పాప ఎక్కడ ఉంది నా కూతుర్ని నేను ఆయుష్ను చూడాలి చూసేంత వరకు నేను అసలు ఉండలేను అని చెప్పేసి చాలా వరకు బాధను వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం ఒక్కసారి ఇటు నైబర్స్ తో మరియు రిలేటివ్స్ తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము చెప్పండి అక్క అసలు ఇది మనం అసలు చూడలేము అసలు మనం మాట్లాడుకోలేని పరిస్థితి ఒక అమ్మాయి అత్తారింటికి పంపించాల్సిన వయసులో ఇట్లా తల్లిదండ్రులు కాటికి పంపించాల్సిన సిచ్యువేషన్ ఎట్లా చూడవచ్చు ఇంకా మనం చూడాలి అని అంటే ఇప్పుడు పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేము వాళ్ళ ఇంట్లో ధైర్యంగా ఉంది అని అంటే అమ్మాయి ఒకతే వాళ్ళ అన్నయ్య ఉంటాడు లండన్లో ఉంటాడు అంకుల్ అంకుల్ వర్క్కే సరిపోతాడు ఇంకా ఆంటీకి కానీ వాళ్ళ అన్నకి కానీ అంకుల్కి కానీ ధైర్యం ఇచ్చేది అంటే ఆ అమ్మాయియే సో రోడ్ క్రాస్ చేసుకుంటూ పోయేటోళ్ళని అంత స్పీడ్గా వచ్చి గుద్దడం ఆయన కరెక్ట్ కాదు కదా సరే గుద్దిండు ఓకే ఆయన చూసుకోలేదో వీళ్ళు చూసుకోలేదో ఆయన గుద్దిండు ఓకే బట్ అదే ప్లేస్లో వాళ్ళ తల్లి తండ్రి అక్క చెల్లెలు ఎవరో ఉంటే వదిలేసిపోడు కదా తీసుకొని హాస్పిటల్ కన్నా వెళ్తాడు కదా కాలు చేతులు అయితే బానే ఉన్నాయి కదా సరే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవచ్చు కాలు చేతులు ఎత్తుకొని పోగలుగుతాడు కదా ఈవెన్ ఏవైనా వెహికల్ అన్నా తీసుకొచ్చి తీసుకెళ్తాడు కదా తర్వాత సరే ఏదన్నా తర్వాత మాట్లాడుకోవచ్చు ఫస్ట్ అయితే నువ్వు మనిషిని తీసుకోవాలి కదా నువ్వు మనిషిని వదిలేసి పారిపోతే ఏమనాలి మరి వెళ్ళిపోయినాడు గుద్దేశదు అడ ఆగలేదు ఆడ ఆగలేదు గుద్దేశ్ కనీసం మనిషి వెనకాల ఏమైంది ఆమె ఉందా లేదా అంకులు ఎట్లా ఉన్నాడు ఇద్దరిని గుద్దిండు ఒకరిని కాదు ఇద్దరిని గుద్దిండు ఇద్దరు ప్రాణాలు పోయి ఉన్నా కానీ నువ్వు పట్టించుకోకుండా పోయినావు అదే ప్లేస్ లో నీ ఫ్యామిలీ ఉంటే అదే ప్లేస్ లో వీళ్ళ వాళ్ళని గుద్దుంటే నువ్వు అలాగే వదిలేసేటోళ్ళు కాదు కదా వదలకుండానే పోతాడు కదా ఇక ఇప్పుడు వదిలేసి నువ్వు ఎక్కడికో పారిపోయి నా కార్ మీద ఇన్సూరెన్స్ ఉంది నా కార్ తీసుకుంటే తీసుకోండి నేను ఇవ్వను నేను చెయ్యను అని అంటే అది కరెక్ట్ కాదు అంటున్నాడా అంటున్నాడంటున్నాడు అక్కడ పోలీస్ స్టేషన్ లో మేము పోలేదు పోలీస్ స్టేషన్ లో పోయినోళ్ళతో అంటున్నాడంట ఇరవై ఉంటే ఇస్తే కూడా కారు వస్తుందమ్మా రాందేం లేదు అంటే మనకి తిండికే గతి లేదు వాళ్ళ నాన్న వాటర్ సప్లై చేస్తాడో మరి వాటర్ దింపుతాడంట నల్లలు దింపుతాడంట నల్లలు దింపుతాడు కదా నల్లలు దింపినప్పుడు వాడు ఎట్లా కారు కొంటాడు ఇరవై వేల కారు వస్తదంట ఇరవై లక్షలు కారు ఇరవై వేలు కడితే ఇస్తారా దాంట్లో కూడా కావాలి అంతా ఆయనకు పిటర్ పోషే అంత దమ్ము లేని కారు ఎట్లా కొంటాడు వాడు ఆ ఉంటేనే కొంటాడు కదా ఇప్పుడు ఎవరైనా సరే ఉంటేనే కొంటాడు కదా తిండే తిండి లేదు కార్లు కార్చిని వస్తాయి పదిహేను రోజులంత వాడు వాని కూడా ఒకళ్ళని చంపితే తెలుస్తుంది వానికి మంచి విలువ తల్లిదండ్రులకు కూడా తెలుస్తుంది అమ్మాయి మీతో ఎలా మస్తు క్లోజ్ అమ్మా డాక్టర్ కావాలని కోరుకుండే రాత్రి తెల్లని దాకా పొద్దున దాకా చదువుతుండే ఒకసారి సీట్ రాలేదు నేను ఫ్రీ సీటే కొడతా మనం నేను ఒక్కదాన్ని బాగుపడి చదువుకుంటే మన భవిష్యత్తు మంచిగా ఉంటుంది డాడీ నేను కష్టపడతాను కష్టపడి సీటు కొట్టిందమ్మా కోటి రూపాయలు పెడితే మే బీ సీట్ వస్తుంది మీకు తెలుసు కదా మరి ఆ సీట్ సంపాదించిన అమ్మ ఎంత కలదు చెప్పండి అందరితో కలవిడిగా ఉండేది అందరు నా వాళ్ళు అనుకునేది అందరికి హెల్ప్ చేసేది నిన్న వాళ్ళ స్కూల్ కాలేజీకి వెళ్ళి కూడా పిల్లలందరూ వచ్చి పోయినరు వాళ్ళ కూడా అమ్మాయి సాదగలుగుతుంది అంత తెలివి ఉంది అమ్మాయికి బీటెక్ అదే ఎంబీబీఎస్ పాస్ కావాలి నేను వాళ్ళ ముగ్గురిని సాధాలనే ఉండే అమ్మాయికి ఇప్పుడు మధ్యలో తీసుకపోయిండు దేవుడు ముందు యాక్సిడెంట్ అయ్యింది వాళ్ళ అన్నయ్యనే చావులంచలు దాకా పోయి వచ్చిండు వాళ్ళ అన్నయ్య ఆ సిచ్యుయేషన్ లో చూసి వాళ్ళ అన్నయ్య తొట్టి ఆమె తట్టుకోలేక ఆ సిచ్యుయేషన్ ను నేను నేను చూడాలి నేను కూడా డాక్టర్ నైట్ నలుగురిని బ్రతికించాలి మా అన్నయ్య ఇలాంటి వాళ్ళకి ఇంకా చాలా మందికి అవుతుండొచ్చు వాళ్ళని నేను చూసుకోవాలి నేను బ్రతికించుకోవాలన్న గోల్ తోటే ఆ కాన్సెప్ట్ తోటే ఆమె అప్పుడు డాక్టర్ అవ్వాలని ఫిక్స్ అయ్యింది ఇప్పుడు ఇంకొక వన్ ఇయర్ అయితే ఫైనల్ ఇయర్ అయిపోతుంది ఆమెది ఓన్లీ అంటే అంత యాక్సిడెంట్ అయిన నేపథ్యంలో కూడా నా మా అన్నయ్య ఇలాంటి వాళ్ళు ఇంత యాక్సిడెంట్ అయిన వాళ్ళు అసలు ఎట్లుంటున్నారు వాళ్ళ కోసం డాక్టర్ కావాలి అని చెప్పేసి అయితే ఆమె ఎంబీబీఎస్ చదివి సీట్ ఫ్రీ సీట్ సంపాదించుకొని ఆమె చదివారు అంటే ఏదైతే ఫైనల్ ఇయర్ కావచ్చు లేకపోతే థర్డ్ ఇయర్ సంబంధించిన విద్యార్థినికి ఇలా అవ్వడం చాలా బాధాకరం అని చెప్పాలి మరి మనతో పాటు ఉన్నారు కొంతమంది సో వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము అమ్మా చెప్పండి మీకేమవుతుంది అసలు మాకు ఆమె లో వచ్చిందండి నైన్టీ నైన్ లో వాళ్ళ మదరు వాళ్ళ ఫాదరు ఇక్కడ మా ఎదురు నైబర్సా కానీ మేము ఒక ఫ్యామిలీ లాగా ఉంటాము ఒక కుటుంబం లాగా ఆ పిల్లలు ఇద్దరు ఇక్కడే పుట్టారు వాళ్ళన్నకి యాక్సిడెంట్ అయితే తలకు దెబ్బ తాకితే ఆ పాప ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ప్రజలకు సేవ చేయాలి మా అన్న అట్లా అయింది కదా మా అన్నలాగా ఎంతమందికు ఏదో అవుతుంది కదా నేను చెయ్యాలని పట్టుదలగా పాప చదివిందండి చాలా మంచి అమ్మాయి చాలా అమ్మాయి తొందరపాటు ఉండదు పాపకు చాలా మంచిది తల్లిదండ్రులు ఒక మూడో మనిషికి తెలవరు అట్లా ఉన్నారు ఈ ఇన్నేళ్ళు వాళ్ళు ఆ పాప రోడ్డు క్రాస్ చేసి అక్కడ నిలబడితే తండ్రి దించడానికి ఎమ్మటి పోయిండు మార్నింగు బర్త్డే ఎప్పుడు పోయినా బాబా పోతాడు ఫాదర్ ఎమ్మటి ఆయన కాలు ఇట్లా పెట్టిండు వాడు తాగి వచ్చి గుద్ది ఎట్లా అండి న్యాయం ఎక్కడుంది ఎంతమందిని చంపుతాడు ఇట్లా చేతి చేతికి ఎదిగిన బిడ్డ పోతే ఒక గుండె ఎట్లా కొట్టుకుంటుంది తండ్రికి ఇప్పుడు కాలు నడుస్తాడా లేదా ఆయన చేసే పదహారు వేల జాబుకు నలుగురిని పోషిస్తుండు ఇప్పుడు ఎవరు పోషించాలి ఆ తల్లి తండ్రి కొడుకును వాళ్ళ పరిస్థితి ఏంటి ఇల్లు కిరాయిల్లు ఎవ్వరు ఏమి న్యాయం చేస్తారండి దేవుడే న్యాయం చేయలేదు ఈ వీళ్ళేం న్యాయం చేస్తారండి మధ్యలో ఎవరు ఏం చేస్తలేరు న్యాయం జరుగుతుందని మాత్రం మేము ఊహించుతలేం మేమైతే ఒక్క మాట కూడా మాకు ఆ ఓప్స్ లేవు ఇక్కడ మీరు అంటే పోలీస్ స్టేషన్ గా చేస్తాం అని అంటారు ఎవరైనా ఏం చెప్తారండి గట్టి చెప్తారు వాళ్ళ నుండి మేము బయటకెళ్ళిందనుక చెప్తారు ఎవరైనా ఎవరైనా అంతేనండి ఏం చెప్తారు వాళ్ళు ఏం చెప్తారు ఏం చెప్పరు న్యాయం అనేది ఆ దేవుడే చేయనప్పుడు వీళ్ళేం న్యాయం చేస్తుండ్రండి చేస్తలేరు మేమనేది ఏంటంటే ఇలాంటి పిల్లలు చేతికి ఎదిగిన పిల్లలా ఎంతమందిని చంపితే ఈ పోలీసు వాళ్ళు పట్టించుకోవాలి ఎందుకంటే తాగుతుండ్రు ట్వంటీ ఫోర్ అవర్స్ తాగితే కొత్తగా పోయేటోళ్ళు బలి పశువులు అవుతుండ్రు నార్మల్ పీపుల్స్ పశువులు అవుతుండ్రు అట్లా ఎట్లా అండి చూడాలి మనము ఏంటంటే మీ బాధ్యత ఈ మనిషిని పట్టించుకొని మనం న్యాయం చేస్తే ఇంకొక మనిషి చేయడు అట్లా మీరు అట్లా చేస్తలేరు పోలీసు వాళ్ళు ఓకే సో చాలా వరకు వాళ్ళు పూర్తి స్థాయి బాధలో ఉన్నారనే చెప్పాలి ఎందుకంటే ఇంకా అక్కడ యాక్సిడెంట్ లో ఉన్న నేపథ్యంలో కూడా చాలా వరకు సర్జరీ అవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది వాళ్ళ ఫాదర్ కి ఇంకా ఇంకా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం నడవలేడు ఇంట్లోనే ఉండిపోతాడు వాళ్ళకు నలభై యాభై లక్షలు వచ్చినట్టు చేయరి ఏమి లేదు అంతే ఇప్పియండి వాళ్ళని ఎట్లనే పట్టుకొని ఇప్పుడు వాళ్ళకి ఒక రూపాయి ఎక్కడి నుంచి వచ్చేది లేదు ఎవరు ఇచ్చేది లేదు ఇంటికి రాయి కట్టాలి సత్తు ఆ అది చేయండి ఒకటి పుణ్యం ఆ పట్టుకొని ఎన్ని లక్షలు ఇప్పిస్తారో ఇప్పించండి ఇంక అంతే ఇంక ఎవరు మాట్లాడినా అంతే ఇంకేంది లేదు సో నెక్స్ట్ వాళ్ళ ఇప్పుడే వాళ్ళ మమ్మీ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు రావడం అయితే జరిగింది ఒక్కసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం స్థాయి బాధ అయితే వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ వాళ్ళ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా వరకు పూర్తిస్థాయి బాధలో ఉన్నారు ఒక్కసారి వాళ్ళు ఇల్లు కూడా చూడొచ్చు ఆ హోమ్ అయితే ఇది రెంటెడ్ అంట దాదాపుగా ఆ నైన్టీన్ నైన్టీ నైన్ లో నుంచి వాళ్ళు ఇక్కడే రెండుకుంటున్న పరిస్థితి అంట జస్ట్ కేవలం వాళ్ళు అద్దుకుంటూ వాళ్ళ పిల్లల్ని చదువుకుంటూ చదివిపిస్తూ వాళ్ళ తండ్రి ఎంత బాధపడో కూతుర్ని పూర్తి స్థాయి బాధ మనం ఒకసారి మాట్లాడించి ప్రయత్నం చేద్దాం అక్కతో అక్క చెప్పండి ఏమవుతుంది ఐశ్వర్యం కూతురు మా మరిది బిడ్డ చాలా మంచి అమ్మాయి అమ్మాయి ఫ్రీ సీటు కొట్టింది కానీ చాలా బాధ తల్లి బాధ తీరాలంటే వాడికి ఏమన్నా శిక్ష పడాలి అంతే మేము కోరుకునేది అదే మాది శిక్ష పడాలా మరికేమన్నా సహాయం పడాలి మాకైతే శిక్ష పడాలి వాడు వాడు వాని తల్లిదండ్రులు కూడా ఆ బాధ చూడాలి సో కొంత ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు వాళ్ళ సిస్టర్స్ కూడా ఉన్నారు ఒకసారి మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము చెప్పురా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ ఏమైనా ఉన్నాయా అతని ఇన్స్టాగ్రామ్ ఐడి ఒకటే ఉంది మరి అతనే ఆ అబ్బాయి అని ఎలా చెప్పా మీకు తెలిసింది కనుక్కున్నారండి కార్ నెంబర్ తీసుకొని కనుక్కొని ఫోటో తీసుకొని తెలుసుకుని ఏమవుతుంది ఐశ్వర్య వదిన రిలేటివ్స్ రిలేటివ్స్ అంటే వదిన చాలా క్లోజ్ ఉంటుండే చాలా మంచిది అందరికి హెల్ప్ఫుల్ గా ఉంటుండే ఊహించుకోలేం కూడా చాలా మంచిది వాళ్ళ మమ్మీ గాని ఎవరైనా వచ్చారా ఇప్పుడు వాళ్ళందరూ కూడా హాస్పిటల్లో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది వాళ్ళ ఫాదర్ కూడా హయత్ నగర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పరిస్థితి అండ్ ఆల్సో ఇంకా ఉస్మానియాలోనే మృతదేహం ఆమె మృత ఐశ్వర్య ఐశ్వర్యం ఉన్నవో ఆమె మృతదేహం అయితే ఉంది వాళ్ళ బ్రదర్ కావచ్చు మదర్ వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫాదర్ దగ్గర ఉంటే ఒక అమ్మాయి మృతదేహం మాత్రమే ఉస్మానియాలో ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది ఈ ఇంట్లోనే అలా ఆడుతూ పాడుతూ చిన్న ఏజ్ లో ఎట్లా అంటే దాదాపుగా ఆమె పుట్టి పెరిగిన ఏజ్ లో ఇప్పటిదాకా ఒక అత్తారింటికి పంపించే వయసులో కూడా ఆమె ఇక్కడే అసలు కన్న తండ్రితో పాటు కలిసి వెళ్తుండగా ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఎదురవుతుందని ఏ ఫ్యామిలీ కూడా అనుకోలేరు ఎవ్వరు కూడా అనుకోలేని పరిస్థితి మనము ఎట్లా అంటే దాదాపుగా నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేస్తూ ఒకరి ప్రాణాలు తీయడం ఒక కుటుంబానికి ఒక వ్యక్తిని దూరం చేయడం అనేది చాలా వరకు వాళ్ళ ఫ్యామిలీని నడి రోడ్డుకి ఇచ్చిన పరిస్థితి అనేది చెప్పొచ్చు ఇలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ర్యాష్గా డ్రింక్ చేస్తూ తాక్కుంటూ స్మోక్ చేస్తూ రోడ్లపైన విచ్చలవిడిగా డ్రైవింగ్ చేసుకుంటూ ఆ అమ్మాయి ప్రాణం తీసిన ఒక వ్యక్తిని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి అటు రిలేటివ్స్ కావచ్చు ఇటు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా వాళ్ళందరూ కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది దాదాపుగా ఇదే ఇంట్లో ఒక్కసారి మనం చూడొచ్చు ఇదే ఇంట్లో ఆమె ఆడుతూ పాడుతూ పుట్టి పెరిగి ఆ చదువుకొని ఎంత క్లెవర్ స్టూడెంట్ అయి ఉండి ఇదే ఇంట్లో అవి బుక్స్ అంట ఇవన్నీ ఈ బుక్స్ కూడా చూడొచ్చు దాదాపుగా అన్ని ఆమె అంట ఈ బుక్స్ చూడొచ్చు మనం ఇక్కడ చాలా వరకు పెద్ద ఎత్తున ఈ బుక్స్ అన్ని చదువుతూ ఇవన్నీ రికార్డ్స్ అన్ని రాసేదంట వాళ్ళన్ని చెప్తుంటే మన మాటల్లో అది చెప్పలేము చిన్నప్పుడ ఓకే ఇక్కడ ఈ చిన్నప్పటి ఫోటో అంట పాపది ఎంత క్యూట్ గా ఉంది అసలు అంటే మనం ఇది ఇట్లా ఒక సిచ్యువేషన్ పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళే వయసులో ఇలాంటి ఒక ఘటన ఒక కుటుంబానికి అసలు అది ఎంత వరకు జీర్ణించుకోలేని పరిస్థితి అనేది చెప్పాలి అండ్ మోర్ ఎవర్ ఇవన్నీ ఆ అమ్మాయి బుక్స్ అంట ఇక్కడ చూడొచ్చు రికార్డ్స్ అంట ఈ బయాలజీ కెమిస్ట్రీ అని చెప్పేసి చాలా వరకు ఆమె డివైడ్ చేసుకుంటూ మరి ఇక్కడ పెట్టుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది కాలేజ్కి వెళ్ళే బ్యాగ్ కూడా ఇక్కడే ఉంటుందంటే ఆ రోడ్ క్రాస్ చేయంగా వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా పెట్టుకొని అసలు ఆ టైంలో కాలేజీకి వెళ్ళే టైంలో అదే లాస్ట్ డే ఆమెకు అవ్వడం చాలా వరకు బాధ అనే చెప్పాలి ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నాం మనము ఇదే ఇంట్లో ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఎంజాయ్ చేసుకుంటూ అసలు ఇట్లా అయిపోయినందువల్ల చాలా వరకు మనము ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం ఆవిడ ఏమైతారండి అమ్మమ్మ అమ్మమ్మ గారు ఉన్నారు ఒక్కసారి అసలు అమ్మ మనము మాట్లాడుకోలేని చెప్పి మనవరాలు ఇలా అవ్వడం చాలా బాధాకరం మాకు కూడా చాలా వచ్చిన బిడ్డ మేము ఏం చెప్పాలి నేను అందే తప్పు స్టేషన్ తప్పు కొడుక నువ్వు అడుగు వచ్చిందట అడుగు పెట్టినట్ట అల్లుడు పిల్లం కట్టుకుందట పది మీటర్ల దూరంలో పడ్డదట గిడ ఒక మనమడు ఒక మనమడు అమ్మమ్మ అన్నీ అయిపోయినా మేము బిడ్డ వస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఇంత మాట్లాడలేదు బిడ్డ కాలేజీకి పోయిందనే గుర్తు నేను మాట్లాడలేదు ఇంత బిడ్డలేదు ఫోన్లు మాట్లాడలేదు కాలేజీకే పోతుంది రోజు శనివారం వస్తుంది ఆదివారం ఉండి సోమవారం పొద్దుగల కలదు వాళ్ళు ఇచ్చారు తండ్రి కొడుకు తల్లి కొడుకు హలో బాబు ఎవరు ఐస్ ఐస్ సో మనం ఒక్కసారి ఐశ్వర్య రూమ్ కి వెళ్ళి మాట్లాడే వాళ్ళ అమ్మమ్మ కూడా చాలా వరకు బాధను వ్యక్తం చేస్తున్నారు వాళ్ళకి మాట్లాడేది కూడా అసలు ఎట్లా అంటే పాప రూమ్ అంట ఐశ్వర్య అది ఒకసారి రూమ్ చూద్దాం మనము అసలు ఎట్లా అంటే ఇవన్నీ తన డ్రెస్సెస్ అంట ఇవన్నీ కూడా ఇవన్నీ వేసుకొని అసలు ఎట్లా అంటే ఒక ఆడపిల్ల కాళ్ళకు గజ్జలు కట్టుకుంటూ ఇంట్లో తిరిగి ఒక మహాలక్ష్మిలా తిరిగే ఈ సమయంలో ఇలాంటి ఒక దారుణ ఘటన అసలు మనం అది మాటల్లో చెప్పుకోలేని పరిస్థితి తన బెడ్ కూడా సపరేట్ బుక్స్ చదువుకుంటూ ఆ బెడ్ పైన ఆవిడ ఓన్లీ ఈ రూమ్కి మాత్రమే పరిమితం అయ్యి ఎట్లా అయినా డాక్టర్ అవ్వాలి అని ఒక ఆశతో ఆమె ఫైనల్ ఇయర్ అంటే ఏదైతే ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ చదువుతున్న నేపథ్యంలో ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఆ కుటుంబాన్ని చాలా అంటే చాలా బాధను వ్యక్తం చేస్తున్న పరిస్థితి అనేది చెప్పొచ్చు ఇక్కడ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి చాలా వరకు ఇటు చీరలు కూడా ఉన్నాయి అవి మనం చూడొచ్చు ఆమె ఇటు దసరా సంక్రాంతి కావచ్చు ఇలాంటి ఒక డ్రెస్ వేసుకొని ఇంత ఇది లాస్ట్ ఇయర్ దసరా డ్రెస్ అంట ఇక్కడ డ్రెస్ వేసుకొని ఇవన్నీ చూడొచ్చు ఇవన్నీ సో ఇలాంటి సిచ్యువేషన్ వల్ల ఇంటికి రావడం అనేది చాలా వరకు బాధాకరం అనేది చెప్పచ్చు మనం ఒక్కసారి చూడొచ్చు చాలా వరకు మనము బయటకు ఎంత మాట్లాడుకున్నా కూడా చాలా తక్కువనే చూడండి ఎందుకంటే అంత పెద్ద క్లెవర్ స్టూడెంట్ ఇలాంటి ఒక యాక్సిడెంట్ ప్రమాదంలో చనిపోవడం చాలా వరకు బాధ అనే చెప్పాలి సో ఇలాంటి ప్రమాదాలు మరీ ఒకరికి జరగకుండా అసలు ర్యాష్ డ్రైవింగ్ నిర్లక్ష్యపు డ్రైవింగ్ తాగి నడిపే డ్రైవింగ్ స్మోక్ చేసుకుంటూ తాగి నడిపి ఇలాంటి ఒక కుటుంబానికి ఒక వ్యక్తిని దూరం చేయడం అసలు చాలా వరకు బాధ అనే చెప్పాలి ఇలాంటి మరీ మరీ అస్సలు జరగకూడదు అని చెప్పేసి అయితే మా ఇంటివి నుంచి మేము ఎక్స్క్లూజివ్ జరిగింది ఖచ్చితంగా అసలు ఆ డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా వరకు ఎయిటీన్ ఇయర్స్ ఎవో ఉన్న వాళ్ళే ఇప్పుడు రూల్ అనే చెప్పారు బట్ డ్రైవింగ్ పర్ఫెక్ట్ వచ్చిన వాళ్ళకి లైసెన్స్ అవన్నీ ఇచ్చి మరియు దట్టు తాగి నడపకుండా డ్రైవింగ్ చెయ్యొద్దు డ్రా డ్రైవింగ్ చేస్తే మాత్రం ఇలాంటి ఒక కుటుంబానికి ఒక వ్యక్తిని దూరం చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ ఐశ్వర్యని ఇలా ఒక మృతదేహం యొక్క చూడడం అనేది మనం అది చాలా వరకు మనకే బాధ అనిపిస్తుంది అసలు చాలా వరకు ఇది ఇది చాలా వరకు పెద్ద ఎత్తున బాధను కలిగించే పరిస్థితి అనేది చెప్పాలి ఇక ఇకనైనా ఇలాంటివి ఎవరైతే నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నేర్చుకొని డ్రైవింగ్ నేర్చుకొని డ్రైవ్ చేస్తూ ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతూ వాళ్ళ డ్రైవింగ్ చేసుకోవాల్సిందిగా మా హిట్టి తరఫున మేము చిన్నగా కోరుకుంటున్నాం అరవింద్ తో శ్వేతంగా దర్ హిట్ హయత్నగర్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्या कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्या कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन